అండి బెండకాయ చిప్స్ చేసుకుందామండి. చూడండి, మనం మొత్తానికి క్లీన్ చేసి పెట్టానండి. ఇలా మధ్యలో మనం కట్ చేసుకొని తర్వాత నాలుగుగా చేసుకోవాలండి ఇలాగా. ఈ ఎందుకంటే కొంచెం జిగుడుగా ఉంటుంది కదండి, కాబట్టి మనం వాటర్ అనేది చాలా తక్కువగా యూజ్ చేసుకోవాలి. కాకపోతే టేస్ట్ మాత్రం బాగుంటాయి. ఈ లోపల ఉన్నాయి కదండి విత్తనాలు, అవి తీసేసేయాలి మనం. విత్తనాలు అనేటివి ఉంచుకోకూడదు, విత్తనాలు లేకోకుండా చేయాలి. చాలా బాగుంటాయి. అంటే మనం అప్పటికప్పుడే తినేయాలండి, నిలవ పెట్టుకోకూడదు. నిలవ పెట్టుకుంటే కొంచెం జిగుడుగా అవుతుంది అనమాట. చేసుకున్న ఒక రెండు గంటలు మూడు గంటల లోపల తినేసేయాలి, ఎక్కువగా చేసుకోకూడదు. మనం అప్పటికయ్యేటట్టు చేసుకోవాలి. మేమిద్దరమే ఉండాం కాబట్టి కొంచెం తక్కువ క్వాంటిటీలో చేస్తున్నానండి. చూడండి ఇలాగా. ఓకే అండి, ఫస్ట్ మనం ఇందులో కొంచెం అల్లం పేస్ట్ వేసుకుందాము. చూడండి, ఒక స్పూన్ అండి అల్లం పేస్ట్. తర్వాత కొంచెం వాము, వాము అనేది మనం కొంచెం ఇట్లా క్రష్ చేసి వేసుకోవాలి. ఓకే, తర్వాత కొంచెం చిల్లీ పౌడరు. ఓకే, కొంచెం పసుపు, ఆ తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం సాల్ట్. ఇప్పుడు ఇవి మనం మిక్స్ చేసుకుందాము నీట్గా. దాంట్లో ఉండే విత్తనాలు అయితే నేను చాలా మటుకు తీసేసానండి, కొంచెం అక్కడక్కడ ఉన్నాయి అంతేను, ఎక్కువగా ఏం లేవు. చూడండి, మనము అల్లం పేస్ట్, సాల్ట్, చిల్లీ పౌడరు, తర్వాత వచ్చేసి కొంచెం పసుపు, వాము ఇవి వేసా వేసామండి. ఇవి మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కొంచెం ఇది వేస్తామండి. ఏంటి, కార్న్ఫ్లవర్ ఒక స్పూన్, ఎక్కువేం కాదు. తర్వాత శనగపిండి కూడా ఒక రెండు స్పూన్లు.
చాలు, మరీ ఎక్కువ వద్దు. ఒక్క స్పూన్ వచ్చేసి బియ్యపిండి. ఇదేనండి, ఇంకేం మనం ఏమి ఇందులో. ఇప్పుడు మనము లైట్గా వాటర్ చల్లుకొని మిక్స్ చేసుకోవాలండి. మరీ ఎక్కువ కాదు, లైట్గా జస్ట్ మనం మిక్స్ అయ్యేటట్టు అంతే. ఎందుకంటే మనకి ఎక్కువ వేసినా కూడా ఇది జిగుడుగా ఉంటుంది కాబట్టి మళ్ళీ ఎక్కువ కాకోకుండా చూసుకోవాలండి. చూడు, ఇలాగా లైట్గా చల్లుకుంటూ మిక్స్ చేసుకుంటూ రావాలి. టేస్ట్ అయితే మాత్రం బాగుంటాయండి. ఒక రెండు గంటలు రెండు మూడు గంటల్లో తినేసేయాలండి, లాంగ్ టైం పెట్టకూడదు. ఓకే ఓకే అండి, మనకి ఒకదానికొకటి అంటుకోకుండా చూసుకోవాలండి. ఇవన్నీ ఒకదానికొకటి తగులుకొని ఉన్నాయి, అలా కాకుండా మనం అన్నీ ఓపెన్ చేసుకోవాలి వన్ బై వన్ ఇలాగా. చూడండి, ఇలాగా మనం ఆయిల్లో వేసినప్పుడు కొంచెం చూసుకొని ఒక రెండు అలా ఉంటే పర్వాలేదండి. రెండు మూడు ఉన్నాయనుకోండి బాగోదు. జస్ట్ రెండు వరకు ఓకే. మూడు నాలుగు అన్నామంటే అవి మనకు సరిగా ఫ్రై అవ్వవు. అంతేనండి, ఇంకా అయిపోయింది. ఇప్పుడు మనం ఫ్రై చేసేసుకుందాము. ఆయిల్ కూడా వేసి పెట్టాను నేను. చూడండి, మనకి ఇలాగా ఓపెన్ చేసుకొని పక్కకు తీసుకోవాలండి. అన్నీ ఇలాగా one by one one by one ఇలాగా. టేస్ట్ అయితే బాగుంటాయండి, ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి ఇలాగా. ఓకే, ఇప్పుడు ఆయిల్లో వేసేస్తామండి. ఓకే అండి, మనకు ఆయిల్ కూడా హీట్ ఎక్కింది. ఇప్పుడు మనం వేస్తాము. దీంట్లో విత్తనాలు ఉన్నాయి కదండి, పగులుతున్నాయి, ఫేస్ మీద పడతాయండి, జాగ్రత్తగా చూసి వేసుకోవాలి. చూడండి. ఓకే అండి, నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Thank you so much అండి. Okay, bye bye.